BJP ని డ్యామేజ్ చేసి మైలేజ్ సాధించాలని TDP, ఏపీలో బలం నిరూపించుకోవాలని BJP. ఇందుకోసం BJP YCP నేతలకు BJP ట్రాప్. ఇప్పటికే వైసీపీపై విష ప్రచారం మొదలుపెట్టిన TDP, ఏపీకి ఎవరైతే ప్రత్యేక హోదా ఇస్తారో వారికే మద్దతు ఉంటుందని స్పష్టం చేసిన వైసీపీ అధినేత jagan, ఏపీకి నష్టం చేసిన BJPతో jagan కలుస్తున్నారంటూ హోరెత్తించిన TDP అండ్ మద్దతు మీడియా. ప్రత్యేక హోదా కోసం యూటర్న్ ద్వారా ప్రజల్లో ఉండేందుకు TDP ఆరాటం. దేశవ్యాప్తంగా BJP ఆడుతున్న పొలిటికల్ గేమ్ను చూసిన తర్వాత ఏపీలో BJP ఏం చేసే అవకాశం ఉంటుందో స్పష్టంగా కళ్ల ముందు కనిపిస్తోంది. ముఖ్యంగా BJP తీసుకునే నిర్ణయాలు ycp మీద ప్రభావం పడకుండా జాగ్రత్త పడాల్సిన అవసరం ఉంది. ప్రధానంగా ycp BJP సంబంధాలపై జరుగుతున్న ప్రచారం తిప్పికొట్టకపోతే వైసీపీకి నష్టమే. ఏపీలో రాజకీయ సమీకరణాలు వేగంగా మారుతున్నాయి. కేంద్ర ప్రభుత్వం నుండి మంత్రులను ఉపసంహరించుకున్న TDP ఇప్పటికీ ఎన్డీఏలో కొనసాగుతోంది. ఏపీకి ప్రత్యేక హోదా కోసం వైసీపీ ఢిల్లీలో మహాధర్నాతో పాటుగా కేంద్రంపై అవిశ్వాసం, ఎంపీల రాజీనామాలకు ముహూర్తం ఇప్పటికే ఫిక్స్ చేసింది. దీంతో రాజకీయంగా వెనుక పడకుండా ఉండేందుకు TDP తమ పార్టీకి చెందిన కేంద్ర మంత్రులతో రాజీనామా చేయించింది. ఇప్పుడు ప్రత్యేక హోదా మీద యూటర్న్ తీసుకుంది. ఇదే సమయంలో రాజకీయంగా మైలేజ్ సాధించడం కోసం BJP ఏపీ ప్రజలను మోసం చేసిందని ఆంధ్రుల ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే ప్రచారం మొదలుపెట్టింది. ఇదే సమయంలో ఏపీలో రాజకీయ ప్రత్యర్థి వైసీపీ పైన దుష్ప్రచారం స్టార్ట్ చేసింది. BJP వైసీపీతో కలిసేందుకే TDP విజ్ఞప్తులు పట్టించుకోవడం లేదని, వచ్చే ఎన్నికల తర్వాత BJPతో వైసీపీ పొత్తు పెట్టుకుంటుందని ప్రచారం జోరుగా సాగిస్తుంది. TDP నేతల ప్రచారాన్ని TDP మద్దతు మీడియా విస్తృతంగా ప్రచారం చేస్తోంది. దీని ద్వారా అటు BJPని ఇటు వైసీపీని డ్యామేజ్ చేసేందుకు మైండ్ గేమ్ ప్రారంభించింది. ఇక దీనికి కౌంటర్గా jagan సైతం స్పందిస్తున్నారు. TDP ఇంకా ఎన్డీఏలో కొనసాగడం ఏంటని నిలదీస్తున్నారు. అవిశ్వాసానికి కలిసి రావాలని కోరుతున్నారు. లేకుంటే TDP అవిశ్వాసం ప్రతిపాదించినా తాము సిద్ధంగా ఉన్నామని స్పష్టం చేశారు. ఇదే సమయంలో BJP నేతలు ఏపీపై దృష్టి సారించారు. ఏపీలో రాజకీయంగా తమను డ్యామేజ్ చేస్తున్న TDPని పొలిటికల్గా కార్నర్ చేయడంపై కార్యాచరణ సిద్ధం చేస్తున్నారు. ఇదే సమయంలో TDPతో పాటుగా వైసీపీ నుండి కొందరు నేతలను తమ వైపు తిప్పుకునేందుకు ప్రయత్నాలు చేస్తున్నట్లు విశ్వసనీయ సమాచారం. ఇక ఇక్కడ TDP చేస్తున్న ప్రచారం కారణంగా వైసీపీకి ఓటు బ్యాంకుగా ఉన్న మెజార్టీ దళిత ఓటు బ్యాంకును దెబ్బతీసేందుకు TDP నేతలు వ్యూహాలు అమలు చేస్తున్నారు. అందులో ఏమాత్రం TDP సక్సెస్ అయినా వైసీపీకి భారీ నష్టం తప్పదనే వాదన వినిపిస్తోంది. ఇక ఏపీకి BJP నష్టం చేస్తుందనే వాదన ప్రజల్లో బలంగా వెళ్ళింది. అటువంటి పార్టీతో వైసీపీ జతకట్టే విషయంపై TDP చేస్తున్న ప్రచారానికి వైసీపీ ఖరాఖండిగా తిప్పికొట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇక రాయలసీమపై BJP కొత్త నినాదాలను తెరమీదకు తెస్తోంది. అంతగా ఆ ప్రాంతంలో BJPకి బలం లేకపోయినప్పటికీ వైసీపీ బలంగా ఉన్న ఈ ప్రాంతంలో BJP వేస్తున్న ఎత్తుగడలను జాగ్రత్తగా ఎదుర్కోవాలి.
ఇప్పటి వరకు దేశవ్యాప్తంగా BJP అమలు చేస్తున్న రాజకీయ వ్యూహాలు, అనుసరించిన విధానాలను అధ్యయనం చేస్తే వారి వైఖరి ఎలా ఉంటుందో స్పష్టంగా అర్థం చేసుకోవచ్చు. కేవలం TDP ని టార్గెట్ చేయకుండా BJPతో తాము ఏ రకంగా వ్యవహరించేది ycp నేతలు ఏపీ ప్రజలకు స్పష్టత ఇవ్వాల్సిన అవసరం క్లియర్గా కనిపిస్తోంది. విష ప్రచారం tdp bjp ఎత్తుగడల్లో మునిగిపోకుండా పార్టీని కాపాడుకునేందుకు jagan తో పాటుగా ycp నేతలు ఇప్పటి నుండి ప్రతి సందర్భంలోనూ అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఏర్పడింది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.